Question number 21. గ్రంథానికి ఎన్ని ముద్రలు ఉన్నాయి? Option A 4, option B 5, option C 6 and option D 7. Answer is option D 7. Question number 22. దేవదూతల సంఖ్య డాష్ కొలదిగా ఉండెను. ఆప్షన్ ఏ వందల, ఆప్షన్ బి లక్షల, ఆప్షన్ సి కోట్ల అండ్ ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ is option C కోట్ల. Question number 23. ఆమేనని చెప్పిన జీవుల సంఖ్య ఎంత? Option A 1, option B 2, option C 3 and option D 4. Answer is option D 4. Question number 24. వారు భూలోకమును ఏలుదురని డాష్ పాట పాడుదురు. ఆప్షన్ ఏ దేవుని, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి పాత అండ్ ఆప్షన్ డి క్రొత్త. ఆన్సర్ is option D క్రొత్త. Question number 25. గొర్రెపిల్లకు ఎన్ని కన్నులు ఉండెను? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 5, option C 6 and option D 7. Answer is option D 7. Question number 26. దేనారము అంటే ఎన్ని రూపాయలు? ఆప్షన్ ఏ రూపాయి, ఆప్షన్ బి 2 రూపాయలు, ఆప్షన్ సి అర్ధ రూపాయి అండ్ ఆప్షన్ డి ఏది కాదు.
Answer is option C అర్ధ రూపాయి. క్వశ్చన్ నెంబర్ 27. దేనారమునకు ఎన్ని యావలు? ఆప్షన్ ఏ 1, ఆప్షన్ బి 2, option C 3 and option D 4. Answer is option C 3. Question number 28. మూడవ ముద్ర విప్పినప్పుడు ఏ రంగు గుర్రం కనిపించింది? ఆప్షన్ ఏ తెల్లని, ఆప్షన్ బి ఎరుపు, ఆప్షన్ సి నల్లని అండ్ ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ is option C నల్లని. క్వశ్చన్ నెంబర్ 29. రెండవ ముద్ర విప్పినప్పుడు ఏ రంగు గుర్రం కనిపించింది? ఆప్షన్ ఏ తెల్లని, ఆప్షన్ బి నల్లని, ఆప్షన్ సి ఎర్రని, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ is option C ఎర్రని. క్వశ్చన్ నెంబర్ 30. పాండుర వర్ణము గల గుర్రము మీద కూర్చున్న వారి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి మృత్యువు, ఆప్షన్ సి జననం అండ్ ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ is option B మృత్యువు.